ఆన్ చేయి ఒకసారి.
డోర్ కొట్టినారా ఎవరన్నా?
డోర్ కొట్టినట్టుగా సంథింగ్ ఏదో డిఫరెంట్ అనిపిస్తుంది రూమ్లో. నువ్వు వాష్రూమ్లోకి పోయినంతసేపు బాగుంది. నువ్వు ఆడ నీతో పాటే డోర్లా నువ్వు ఎంటర్ అయిపోయినాకనే ఆ డిఫరెన్స్ తెలిసింది నాకు.
అంతకుముందు లేదా?
అంతకుముందు లేకనే నేను మంచిగా నిద్రపోయి ఉన్నోని సడన్గా నన్ను ఎవరో ఇంకో వ్యక్తి వచ్చి లేపుతున్నట్టు ఫీలింగ్ ఉంది.
ఫ్రెండ్స్, నేను ఇప్పుడు వెళ్ళబోయే లొకేషన్ వచ్చేసి దివ్య అనే ఒక పాప చనిపోయిన ప్రాంతంలో అయితే వెళ్తున్నాను. కానీ ఈ వీడియో మొత్తం అక్కడ అంటే తీసిన వీడియో కాకుండా ఈరోజు రాత్రి ఒక సంఘటన అయితే జరిగింది. ఆ సంఘటన ఏంటంటే కనుక మీకు కానీ మీ ఫ్రెండ్స్కి కానీ మీ చుట్టాల్లో కానీ ఎవరికో ఒకరికి జరిగి ఉంటుంది. ఇంకేలా జరగకపోయినా కూడా మీరు ఏదో ఒక వీడియోలో కానీ ఎవరితో ఎవరో ఒక ద్వారా కానీ విని కూడా ఉంటారు. అదేంటంటే ఎవరన్నా అంటే మన పక్కింట్లో వాళ్ళు కానీ, లేదంటే మన ఎదురు ఇంట్లో వాళ్ళు కానీ, లేదంటే ఎగ్జాంపుల్కి మన కంటి ముందర ఎవరో మనకు తెలియని పర్సన్ అయినా చనిపోయిన తర్వాత మనం ఏకాంతంగా ఇంట్లో ఉన్నప్పుడు మనకు కనపడుతున్నారు, వాళ్ళు మనల్ని చూస్తున్నారు, గమనిస్తున్నారు అని చెప్పేసి చాలామంది కంగారు పడుతూ ఉంటారు. ఈ వీడియో చూస్తే కన్నా I hope నేను కొంతమేరకు మీకు ఆ అపోహ పోగొట్టినట్టుంటాను, కొంచెం మేరకు ధైర్యం కూడా పంచినట్టుంటాను అనిపిస్తుంది. సో వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
ఈసారి చాలా ప్రమాదంగా ఉంది. అక్కడ దాకా వెళ్ళాలి, ఆ గదిలోకి. కష్టం. ఫ్రెండ్స్, నేను ఆ ప్రాంతంలో గడిపిన మొత్తం వీడియో కాకుండా అది నెక్స్ట్ పార్ట్లో అయితే పెడతాను. ఈ వీడియోలో నా హోటల్లో జరిగిన సంఘటన ఏదైనా ఇప్పుడు పెట్టబోతున్నాను. పోదామా మరి? Let's go.
ఏమైంది? ఏమైంది అంట? రికార్డ్ చేయట్లేదు చెప్పు.
ఇది ఒకసారి ఆపేసి
ఎందుకు నైట్ ఏమనిపించింది నీకు?
రూమ్లో ఏదో డిఫరెన్స్ అనిపిస్తుంది భయ్యా. నీతో పాటు నువ్వు వచ్చినాక నువ్వు వాష్రూమ్లోకి పోయినా నువ్వు వాష్రూమ్లోకి పోయినావు కానీ నాకేదో డిఫరెంట్ అనిపించి నేను లేచిన లేచే వరకు ఏదో తేడా కొడుతుంది రూమ్లో.
నువ్వు పడుకుని ఉన్నావుగా. తేడానా?
కొంచెం నీ నైట్ విజన్ కెమెరా ఆన్ చేయ ఒకసారి.
డోర్ కొట్టినారా ఎవరన్నా?
డోర్ కొట్టినట్టుగా సంథింగ్ ఏదో డిఫరెంట్ అనిపిస్తుంది రూమ్లో. నువ్వు వాష్రూమ్లోకి పోయినంతసేపు బాగుంది, నువ్వు ఆడ కడుక్కుంటున్నావు ఏం చేస్తున్నావు కానీ డిఫరెంట్ అయితే రూమ్లో నీకు అనిపిస్తలేదా? నాకైతే తేడా కొడుతుంది. నువ్వు ఒక్కసారి నువ్వు పోయేదాకా నాకు ఓకే ఉంది, నువ్వు పోయినాక నాకు తేడా కొట్టే నేను లేచి కూర్చున్నాను.
నేను వచ్చింది గమనించినావా? నువ్వు పడుకొని ఉన్నావుగా. ఓకే, నైట్ విజన్లో పెడదామా?
ఒకసారి నైట్ విజన్ కెమెరా పెట్టు భయ్యా, ఎందుకు ఏదో డిఫరెంట్ అనిపిస్తుంది అంతా.
ఓకే, లైట్లు ఆఫ్ చేసి చూద్దాం. ఏమనిపించింది అన్న అసలు?
నీకేం తేడా తెలుస్తలేదా భయ్యా రూమ్లో మొత్తం?
తేడా అంటే నేను వచ్చి నీకు ఇంక నీకు ఎందుకు డిస్టర్బ్ చేద్దాం అనుకుని డైరెక్ట్ వచ్చిన.
నువ్వు డిస్టర్బ్ చేయకున్నా కానీ నాకు స్టిల్ ఇప్పటికీ కూడా నాకు ఒక టైప్ ఆఫ్ ఫీలింగ్ అనిపిస్తుంది రూమ్లో. ఒకసారి కరెక్ట్గా అబ్జర్వ్ చేయబోయా, నాకు ఎందుకో నాకు
యాక్చువల్లీ ఈరోజు ఏం అబ్జర్వ్ చేయలేకున్నానా నేను. ఇంతసేపు పోయినా కదా అక్కడికి. నీకు ఇప్పుడు చెప్పినా కదా దివ్యా పాప అని పోయేటప్పుడు అక్కడ వెళ్ళి ఎంత ఇప్పటికి ఎన్ని అవర్స్ ఏంటది?
ఆల్మోస్ట్ అలా ఒక త్రీ అవర్స్ పైన అయిపోయింది కదా భయ్యా.
త్రీ అవర్స్ నేను ఉన్నాను ఆడ. కానీ త్రీ అవర్స్లో నాకు కనీసం ఒక త్రీ సైన్స్ అంటే తను ఉన్నట్టు ప్రజెన్స్ ఒక మూడు మూడు సార్లు కూడా ఏం అనిపించలే. బోర్ కొట్టి కొట్టి అక్కడే వెయిట్ చేసి వెయిట్ చేసి వచ్చిన.
కరెక్టే భయ్యా, కానీ నాకు అప్పటి నుంచి నేను పడుకోనే ఉన్నా. ఇప్పుడు నువ్వు వచ్చే లోపల నాకు ఒక్కసారి ఆ డిఫరెన్స్ అనేది వేరుగా లే అది అది అనిపించిందనే లేచి కూర్చున్నా నేను. నాకు టైప్లో ఏదో
హలో,
మనం మామూలుగా ఎవరో లేపుతారు చూడు, ఆ టైప్లో అనిపించింది నాకు సడన్గా.
ఆ దెబ్బకు లేచి కూర్చున్నా. నువ్వు వాష్రూమ్లోకి నుంచి వచ్చినాక అడుగుదామని ఆగినా నేను.
సరే, ఎవరన్నా ఉంటే మాట్లాడదామా డౌజింగ్ రాడ్స్తో?
చూడు, పెట్టి చూడు భయ్యా.
పెట్టి చూడు కాదు, అది ఆడేటప్పుడు బాగా సైలెంట్గా ఉండాలి. నీకు
ఎందుకంటే ఇప్పుడు నైట్ అంతా మనం పడుకోగలుగుతున్నా లేదా అనే ఫీలింగ్లు ఉన్నా నేను ఇప్పుడు.
ఏంది అట్లుందా?
ఆ,
అలా తెల్లవారింది, ఒక్క నిమిషం, నో ప్రాబ్లం, వెయిట్, రిలాక్స్. నాకైతే ఏం అనిపించట్లేదన్నా. అంటే నువ్వేమన్నా, నేను ఆ ప్లేస్కి వెళ్ళా కదా, నా వెనకాల వచ్చిందని ఒక ఏదన్నా దాంతో ఉన్నావా?
అంటే ఇప్పుడు నాకు అంటే నీ- నీతో పాటే డోర్లా నువ్వు ఎంటర్ అయిపోయినాకనే ఆ డిఫరెన్స్ తెలిసింది నాకు.
అంతకుముందు లేదా?
అంతకుముందు లేకనే నేను మంచిగా నిద్రపోయి ఉన్నోని సడన్గా నన్ను ఎవరో ఇంకో వ్యక్తి వచ్చి లేపుతున్నట్టు ఫీలింగ్ ఉంది. నేను ఇవాళ నీతో నువ్వు నువ్వు పోయినప్పుడు నేను మంచి నిద్రపోయినా ఆల్మోస్ట్. నువ్వు వచ్చినావు సరే వచ్చిండు కదా అనుకున్నా, కానీ నువ్వు వచ్చి లోపలికి ఎంటర్ అయిపోయినాక ఆ డిఫరెన్స్ తెలిసింది నాకు.
అదే కాసేపు కెమెరా హోల్డ్ చేస్తావా, ఆడదామా? ఎట్ ఇప్పుడు నీకు ఎటువైపు ఉన్నట్టు అనిపిస్తుంది?
నాకెందుకో నా వెనక వైపు నాకు ఆ ఫీలింగ్ అనిపిస్తుంది నాకు.
ఇక్కడ.
ఆ.
ఓకే, దా ట్రై చేద్దాం. ఇక్కడ
ఇటు ఈ వెనక వైపు మనం ఇటు ఉమ్.
ఇటా?
మళ్ళీ నీకు నీకు ఏర్పడతలేదంటే నేను
అది కాదన్నా, అంటే నాకు ఈరోజు నిజంగా అది ఎందుకో తెలియదు. మామూలుగా చిన్న కొంచెం సౌండ్ అయినా ఎవరన్నా అంటే ఏమైనా ఫీల్ అయినా నాకు అర్థమైపోతుంది. అలాంటిది ఈరోజు నేను ఆడ మూడు గంటలు ఉన్నా కదా, నాకు కనీసం ఒక మూడు అంటే మూడు సార్లు కూడా అనిపించలేదు ఏదన్నా ఉందా అని అనిపించి. నువ్వేమో నేను రాగానే రూమ్లో మారిపోయింది అంటుంటే నాకు
స్టిల్ ఇప్పుడు కూడా ఇప్పుడు నేను నీతో పాటు మాట్లాడుతున్నా కానీ నాకు సంహౌ ఏదో మనతో పాటు ఇంకో ఇంకొకరు ఎవరో ఉన్నారు అనే ఫీలింగ్ ఉంది.
ఏదో ఉన్నట్టు. మరి నాకెందుకు ఏం అర్థం కాలేదు ఈరోజు. కన్నడలో who are you Kannada, నీవు యారు. ఓకే, ఇదే అన్న కన్నడలో who are you అంటే నీవు యారు అంట, సేమ్ మన తెలుగులాగా. అడుగుదామా?
న్యూ ఇయరే కన్నడలో.
హలో, నువ్వు ఎవరు? నీవు యారే? ఇక్కడ నాతో పాటు ఎవరన్నా ఉంటే ఈ గదిలోకి వచ్చింటే ఇవి కదల్ కదిలించ కలి కదిలిస్తారా? ఎక్కడ ఉన్నా
భయ్యా భయ్యా నేను చెప్తలేనా భయ్యా? నీకు చెప్పిందా నేను? నాకు ఆ డిఫరెన్స్ తెలుస్తుంది భయ్యా అని అన్నా నేను.
నువ్వు? Your your is Divya. Who are you? నువ్వు యారు కదా?
ఉమ్,
Are you Divya?
Um.
Are you Divya? Kannada Kannada అనేది నేను దివ్య. నువ్వు దివ్య అయితే ఇవి కల్ కలుపుతావా? నిన్ను దివ్యానా? ఏనా నీకేమనిపిస్తుంది?
ఇక నాకు స్టిల్ ఇప్పటికో ఆ డ్రౌజింగ్ రాడ్స్ అగో.
ఆహా, ఏం కాలేదు,
మళ్ళీ ఇందాక ఇందాక ఆ మూమెంట్ చూసినావు కదా భయ్యా, డ్రౌజింగ్ రాడ్స్.
ఇప్పుడు కదలట్లేదు అసలు. నిన్ను దివ్య దివ్య అంటే హట్ అయిపోతుంది అన్న, తన పేరు దివ్యానా కాదా అని.
అట్ అట్లీస్ట్ ఇంగ్లీష్లోనన్నా మాట్లాడు భయ్యాగో, మన కన్నడ కాకుండా.
హలో, కన్నడ నాకు రాదు కదన్నా, నీకు వచ్చా? వచ్చా ఏమన్నా?
ఏదో లైట్గా కొంచెం కానీ వద్దు భయ్యో, నా ఎంబడి మళ్ళా నాకు ఈడికే నాకు నువ్వు అగో నువ్వు వచ్చినప్పటి నుంచి నాకు ఓ టైప్ ఆఫ్ అయిపోయింది నాది మొత్తం.
ఏది మాట్లాడు. ఓకే, Who are you? Are you Divya or other person? You like me? If you like, close the rods. If you not like to me, open the rods. ఏమనట్లేదన్న, ఫైనల్గా అడుగుతాను.
చూడు భయ్యా ఒక్కసారి.
Final. Hello, are you Divya? అమ్మా ఏం లేదన్నా, టెన్షన్ పడకు పడకు, హాయిగా. నీకోసం గేమింగ్ కూడా అన్న. నేను ముందే అనుకుంటున్నా వీడియో అంతా ఆడ మూడు గంటల్లో తీసిన వీడియో ఏం పట్టిలని అంత బోర్గా కొట్టింది.
నాకు నువ్వు ఇంతసేపు పోయినప్పుడే ఏందో అనుకున్నా కానీ సరే కదా అని ఇప్పుడు వచ్చేటప్పటి నుంచి నీకు ఇంకా స్టిల్ అనిపిస్తుంది కదా డ్రౌజింగ్ రాడ్స్ ఒక్కసారి చూసినావు కదా డిఫరెన్స్, ఫస్ట్ డిఫరెన్స్ తెలిసింది కదా భయ్యా.
అంటే అది ఏమన్నా సమ్ అలా ఉండొచ్చు అన్న, కానీ మళ్ళీ దివ్యానా అని అడుగుతుంటే రిప్లై ఇవ్వట్లేదు, నువ్వు ఎవరు అంటే రిప్లై ఇవ్వట్లేదుగా.
ఏమో భయ్యా నాకు నైట్ అంతా నువ్వు ఈ నిద్ర పోనిస్తా పోనీయదా?
ఏ ఏం కాదు, నేను నిన్న ఉంటాను, ఇంకా వెళ్ళను షూట్కి, ఇన్ని కూర్చొని ఇదే వీడియో ఎడిట్ చేసి పొద్దున్నే పెడదాం. Okay guys, thank you so much. ఏమో చూద్దాం రాత్రి మళ్ళీ ఏమైనా అనిపిస్తే కదా. అండ్ నేను అంటే రా రాత్రి ఏమో ఆల్మోస్ట్ ఇప్పుడు టైము మూడు నలభై మూడు అవుతుంది. సో ఏమైనా అనిపిస్తే కనుక వీడియోలో యాడ్ చేస్తాను. అండ్ ఎక్కడైనా గ్లాసులు అవి ఇవి కనపడి ఉంటాయి. మా బ్రో అండ్ వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారు. నేను నేను వెళ్ళక పార్టీ ఏమో చేసుకున్నట్టు పార్టీ చేసుకున్నారన్నా.
అది అయినాకనే కూర్చుంటే అది కూడా పోయింది మొత్తం.
ఓకే గైస్, ఓకే, కొందరికి నచ్చచ్చు పార్టీస్, కొందరికి నచ్చకపోవచ్చు. ఎవరి లైఫ్లో వాళ్ళ వాళ్ళకి నచ్చినట్టు ఉంటారు. సో చిల్ అండ్ నవ్వుతుండండి, హ్యాపీగా ఉండండి. Happy Sunday.